హాయ్ అండి, welcome to Sandhya vlogs. ఈరోజు వచ్చి మార్నింగ్ ఇడ్లీ మిగిలింది, ఈవినింగ్ తినాలనిపించదు కదా, అందుకే బాబు వచ్చేసరికి ఈవినింగ్ స్నాక్లా ఇడ్లీలతో ఉప్మా చేద్దామని అనుకుంటున్నా. చూద్దాం ప్రాసెస్. స్టవ్ వెలిగించుకుందాం. కాస్త oil, evening snack item idli, ఇడ్లీతో ఉప్మా 5 మినిట్స్లో రెడీ అవుతుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇడ్లీ ఈవినింగ్ తినాలనిపించదు కదా, అందుకనే ఇలా వేడివేడిగా స్కూల్ నుండి వచ్చేసరికి చేసి పెడితే పిల్లలు చాలా బాగా ఎంతో ఇష్టంతో తింటారు. ఈ మిగిలిన ఇడ్లీలని ఇలా కలిపి పెట్టుకుందాం. పొడి పొడిలా కాస్త మినప్పప్పు, కాస్త శనగపప్పు. ఫ్రై అయితే చాలా బాగుంటుంది, కరకరలాడుతూ ఉప్మాలు టేస్టీగా ఉంటాయి ఇవి. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇడ్లీలను ఇలా ఉండలు లేకుండా పొడి పొడిగా చేసి పెట్టుకున్నా. ఇప్పుడు దీన్ని పోపులో వేసేసి కలిపేసుకోవడమే, అంతే. ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే ఇడ్లీ ఉప్మా రెడీ. ఇప్పుడు కలిపెట్టుకున్న ఉప్మాని ఇందులో వేసేసుకుందాం. లైట్గా పసుపు వేసానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీ ఉప్మా రెడీ.